ఇచ్చేవాడు, కన్నీరు తుడిచేవాడు, నెమ్మదినిచ్చేవాడు. ఎవరు ఆయన మీద ఆశ పెట్టుకుంటారు, ఎవరు ఆయన కొరకు ఎదురు చూస్తారు, ఎవరు ఆయన మీద ఆనుకుంటారు, ఎవరు ఆయనను వెతుకుతారు, ఎవరు ఆయనను ప్రేమిస్తారు, ఎవరు ఆయనకు లోబడతారు, ఎవరు వారిని తమను తాము దేవునికి సంపూర్ణంగా అప్పగించుకుంటారు, ఎవరు ఆయన హృదయపూర్వకంగా వేడుకుంటారో వారిని విడిచిపెట్టే దేవుడుగాక. మన బిడ్డలను దేవుడు దీవించి వర్ధిల్లింప చేయునుగాక. తన మహిమలో ప్రతి అవసరం తీర్చునుగాక. తనకిష్టమైన ప్రజలుగా తనను మహిమపరిచే వారిగా దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. తన పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి అనేక చీకటిలో ఇదిగో మరణాంధకారంలో ఉన్న వారిని విడిపించడానికి దేవుడు మనల్ని తన మహిమ కొరకు వాడుకొనుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. అందరము చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. నీకే స్తుతి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. నీకే మహిమ, నీకే మహిమ, నీ నామమునకే ఘనత. అయ్యా, నీ ఒక్కడవే నాయన పరిశుద్ధుడవు, మార్పు లేని వాడవు, మారని వాడవు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి తల్లి తన గర్భమున పుట్టిన బిడ్డను మరచి వచ్చేమో కానీ నీవు మరువని దేవుడవు, నీవు విడువని దేవుడవు. అన్ని పరిస్థితులలో, అన్ని సమయములలో, అన్ని విధాలుగా మీరు మమ్మల్ని పోషించి ఆదరించే దేవుడవయ్యా. నీకు మించిన సాటి కలిగిన వారు, నీకు మించినటువంటి సహాయము చేయగలవారు, నీలాగా ఆదరించే వారు ఎవరు లేరు నాయన. కృంగిన వారిని లేవనెత్తే దేవుడవు, బలహీనులను బలపరిచే దేవుడవయ్యా. అయా, రోగులను స్వస్థపరిచే దేవుడవయ్యా. అయా, పేదలను కనికరించే దేవుడవయ్యా. దిక్కులేని వారిని ఆదరించే దేవుడవు నాయన. పాపిని పరిశుద్ధునిగా మార్చువాడవయ్యా. రాతి గుండెలు పగలగొట్టువాడవు నాయన. వంకరి మార్గములను సరి చేయగలిగిన దేవుడు. దేవానికే వందనాలు, వందనాలు అని చెప్పబడుతూ దేవుని నామమును మహిమపడతాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో.
పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, ఆరాధన,
ఆరాధన.
ఎవరు మౌనంగా ఉండవద్దు. అందరూ
ప్రేమించెదను అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించెదను అధికముగా ఆరాధింతు ఆసక్తితో.
ఎబినేజరై, ఎబినేజరై, ఇంతవరకు ఆదుకున్నావే. ఆమేన్. ఎబినేజరై, ఇంతవరకు ఆదుకున్నావే. నన్ను ఇంతవరకు ఆదుకున్నావే. నన్ను ఇంతవరకు ఆదుకున్నావే.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ప్రేమించెదను. ఆమేన్. అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించెదను. అధికముగా ఆరాధింతు ఆసక్తితో.
నన్ను చూచావే, వందనమయ్యా, నీవు నన్ను చూచావే.
వందనమయ్యా, నీవు నన్ను చూచావే.
వందనమయ్యా,
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో
Worship Master.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు,
Yes, Lord. నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను.
ఆరాధన, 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 ప్రేమించెదను.